ఈ స్కూల్ ఎలా స్వచ్ఛత పాఠశాలగా?
స్కూల్ అంటే గతంలో ఉన్న సర్పంచులు, ఊరు గ్రామస్తులు, విద్యా కమిటీ చైర్మన్లు మంచి పని చేసిండ్రు. దీనికి మంచి భౌతిక వసతులు కల్పించారు పాఠశాలకు. బాల బాలికలకు వేరే వేరే మలమూత్రశాలలు, అన్ని బిల్డింగ్లు, నీళ్ళ ట్యాంక్స్, సెప్టిక్ ట్యాంకులు, చెట్లు అన్ని ఏర్పాటు చేసిండ్రు. వంటగది ఉన్నది, అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. మేము అందరూ మేము రోజు రోజు శుభ్రత చేయిస్తున్నాము.
ఓకే.
స్కావెంజర్ ఉన్నాడు, స్కావెంజర్ రోజు ఊడుస్తాడు. మేము చుట్టుపక్కల మొత్తం గ్రౌండ్ లెవెల్ చేయించాము. మొత్తం మండలం ఇప్పించి, సాఫ్ చేయించి, మొత్తం అటు ఇటు మొత్తం గడ్డి గీపిచ్చి, అప్పుడు పాములు వస్తుండే, అవి రాకుండా చేసినాము.
ఓకే.
ఇంకా జాలి జాలి వేపిస్తాము. పై ముందు బోర్డు ఆపియాలి, బోర్డు ఆపిస్తాము. ఇంకా కొన్ని పనులు చేసి చేస్తున్నాము.
ఓకే. అంటే ఇప్పుడు దీనికి సంబంధించి మీకు ఎట్లా, మిమ్మల్ని ఎలా సెలెక్ట్ చేశారు?
ఉన్నట్ల ఇది మొత్తం చూసి చేసినాము.
ఎవరు చేశారు? ఎవరు కమిటీ ఉందా?
ఆ కమిటీ వచ్చింది, కమిటీ వచ్చింది, జిల్లా కమిటీ వచ్చింది, జిల్లా స్థాయి.
మీరు ఇప్పుడు ఏ జిల్లా స్థాయిలో సెలెక్ట్ అయ్యారు? ఓకే. అంటే ఏమందుకున్నారు మీరు?
అవార్డు అనుకున్నాను.
ఎవరి నుంచి?
ఈ జిల్లా కలెక్టరు, DO.
కలెక్టర్ మేడం
Okay. చెప్పండి, ఎలా అనిపిస్తుంది సార్ మీకు? ఎట్లా అనిపిస్తుంది అవార్డు వచ్చింది?
చాలా మంచి, చాలా మంచిగా అనిపిస్తుంది నాకు.
ఓకే.
ఎందుకంటే మా మండలంలో ఒకటే స్కూల్లో ప్రైమరీ కదా, కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇంకా బాగా చేయాలనిపిస్తుంది మాకు.
అంటే ఓకే.
అవును.
అంటే ఇప్పుడు జిల్లా స్థాయిలో సెలెక్ట్ అయింది కదా స్కూల్, ఇంకా ప్రయత్నం చేస్తారా మీరు స్టేట్ లెవెల్?
అవును. చేస్తాం, చేస్తాం.
స్టేట్కి వెళ్ళి కూడా అయిపోయింది సెలక్షన్.
స్టేట్ కాదు, కంట్రీ లెవెల్ ప్రయత్నం చేస్తాం.
Oh, very good.
అట్లా అన్నీ మా ఉద్దేశం ఉందన్నమాట. మా లక్ష్యం ఉంది. మోడీ సార్ అవార్డు ఇస్తామని అనుకుంటున్నాము.
Super super.
ఆ రకంగా ప్రయత్నం చేస్తాం.
Okay, right. మీ సేవ్యా నాయక్.
సరే.
ఓకే. అంటే ఏదేమైనప్పటికీ మనకి పాఠశాలలు స్వచ్ఛంగా ఉంటేనే విద్యార్థులు ఆరోగ్యంగా ఉంటారు. పరిసర ప్రాంతాలన్నీ కూడా స్వచ్ఛంగా ఉంటే గ్రామం కానీ గ్రామంలో విద్యార్థులందరూ కూడా చిన్నప్పటి నుంచే ఒక శుభ్రత, పరిశుభ్రత పట్ల వాళ్ళకి అవగాహన కలుగుతుంది. అదే కోణంలో ప్రధానోపాధ్యాయులు సేవ్యా నాయక్ గారు ఏమంటున్నారంటే, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరూ గ్రామ పెద్దలు అందరూ సహకరిస్తేనే ఇక్కడ వరకు వచ్చింది స్కూలు. వాళ్ళందరి సహకారం మేరకే ఈరోజు స్కూలు ఒక మంచి అవార్డును అందుకున్నది, స్వచ్ఛ పాఠశాలగా అవార్డు అందుకున్నది. చాలా సంతోషంగా ఉంది. మేము జిల్లా స్థాయిలోనే కాదు, మేము రాష్ట్ర జాతీయ స్థాయిలో మేము అవార్డు అందుకున్నానని చెప్పేసి మాకు ఆశగా ఉంది. మేము నరేంద్ర మోడీ గారి, ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా స్వచ్ఛ అవార్డు అందుకోవాలని మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి హెడ్ మాస్టర్ గారు అంటున్నారు. ఏదేమైనప్పటికీ వారు ఈ ప్రయత్నం చేసినందుకు, ఈ అవార్డు అందుకున్నందుకు మరొకసారి పాఠశాల సిబ్బందికి కానీ మరి ఈ గ్రామ పెద్దలందరికీ కూడా మనం ఖచ్చితంగా శుభాకాంక్షలు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. దీనిపై స్పందించడానికి రీసెంట్గా ఎన్నికైనటువంటి సర్పంచ్ గారు ఉన్నారు, సుజాతమ్మ గారు. అమ్మ, చెప్పండి, మీ స్కూలు స్వచ్ఛ స్కూల్గా అంటే స్వచ్ఛ పాఠశాలగా ఎన్నికైనందుకు అంటే మీకు ప్రశంస పత్రం వచ్చింది మీ స్కూల్కి, ఎట్లా అనిపిస్తుంది?
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను సార్.
గట్టిగా.
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మా విలేజ్ ప్రైమరీ పాఠశాలకి అవార్డు రావడము, అంటే జిల్లా స్థాయిలో సెలెక్ట్ అయ్యి స్టేట్ లెవెల్లో కూడా వెళ్తుంది. తర్వాత ఇంకా నేషనల్ లెవెల్లో కూడా సెలెక్ట్ అవ్వడానికి మా వంతు బాధ్యతగా మా పాలకవర్గం నుంచి కూడా అన్ని ఎల్లవేళలా మేము ఎలాంటి పరిస్థితులైనా అంటే స్వచ్ఛత కానీ ఎడ్యుకేషన్ పరంగా కూడా మేము అన్ని వేళలా అన్ని రకాలుగా సహకారం అందిస్తాం.
మీరు గతంలో స్కూల్కి వచ్చేది ఎప్పుడైనా?
వస్తుండే సార్.
ఓకే, అప్పటికి అంటే అవార్డు వచ్చినప్పటికి ఇప్పుడు ఎట్లా ఉంది, మార్పు ఏమన్నా ఉంది స్కూల్లో?
ఉంది సార్.
ఎట్లా అనిపిస్తుంది?
అంటే పాఠశాల ఎన్విరాన్మెంట్ కానీ తర్వాత ఎడ్యుకేషన్ పరంగా కానీ ఇంతకుముందు బహిర్భూమికి అట్లా బయటికి వెళ్ళే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఇక్కడనే వాష్రూమ్స్ కానీ అవన్నీ ఏర్పాటు చేసి అన్ని రకాలుగా డెవలప్మెంట్ కల్పించింది.
హెడ్ మాస్టర్ గారు ఇంకా కొన్ని ఇక్కడ పనులు చేసేది ఉంది అంటున్నారు. మీరు సర్పంచ్గా మీరు ఎట్లా స్పందిస్తారు?
ఖచ్చితంగా సార్, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు నేను కూడా ఎడ్యుకేషన్ ఇంతకుముందు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసిన ప్రైవేట్ స్కూళ్ళలో, కాబట్టి నాకు కూడా దానిపైన అవేర్నెస్ ఉంది. నేను కూడా బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయింది కాబట్టి ఎడ్యుకేషన్కి ఖచ్చితంగా నేను ఇంపార్టెన్స్ ఇస్తాను. కాబట్టి ఎడ్యుకేషన్ పరంగా ప్లస్ అమ్మాయిలకి సంబంధించి కొన్ని ఇష్యూస్ అట్లాంటి విషయంలో నేను ఖచ్చితంగా హెడ్ మాస్టర్ గారి తెలుసుకొని ఎలాంటి విషయంలో అవసరం ఉన్నా నేను ఖచ్చితంగా వాళ్ళకి సహకరిస్తాను.
మీరు ఇప్పుడు పాఠశాల సిబ్బందికి ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ సందర్భంగా?
నేను వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాను సార్.
ఓకే, గట్టిగా.
Thank you sir.
Right, ఇది పరిస్థితి. నిజంగా సర్పంచ్గా బాధ్యతలు స్వీకరించినటువంటి వి సుజాత గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఆమె కూడా చాలా మంచి విద్యావంతురాలు, ఉన్నత చదువులు చదువుకున్నటువంటి విద్యావంతురాలు. కాబట్టి తను, నేను కూడా గతంలో ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేశాను. చదువు అంటే నాకు తెలుసు, చదువు విలువ ఏంటో నాకు తెలుసు. ఖచ్చితంగా ఒక గ్రామ ప్రథమ పౌరురాలిగా నేను ఖచ్చితంగా ఈ పాఠశాలని ఇంకా అభివృద్ధి చేస్తా అని చెప్పేసి మనకు తెలియజేస్తున్నాను.